మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి మనం. కొంతమంది తాము తెల్లాపూర్లో ఉంటామని, తెల్లాపూర్లో బాగా అభివృద్ధి చేస్తున్నామని, వందల ఎకరాలు బాగా కబ్జాలు చేసుకున్నాం, టౌన్షిప్లు బాగా కట్టుకున్నామని చెప్తారు. మూడేళ్ళైంది ఎమ్మెల్సీ, ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చేయడానికి చేతకాలేదు. తెల్లాపూర్ రైలు తెల్లాపూర్ ప్రజలందరూ వచ్చి తెల్లాపూర్ రైల్వే స్టేషన్లో ఎక్కాలంటే ఈ రోడ్ క్రాస్ చేయడం కష్టంగా ఉంది. వందల కోట్లు పెట్టి విద్య చెప్పిస్తాం, వైద్యం చెప్పిస్తాం అనే వాళ్ళకి ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ప్రభుత్వాన్ని ఒప్పించి ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చేస్తే, ఐదు వందల మీటర్ల దూరం ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కనుక కనెక్ట్ చేయగలిగితే తెల్లాపూర్లో ఉన్నటువంటి అనేక మంది సాఫ్ట్వేర్ మిత్రులకి, తెల్లాపూర్ ప్రజలందరికీ కూడా తెల్లాపూర్ రైల్వే స్టేషన్ అనేది అందుబాటులోకి వచ్చేది. దురదృష్టం ఇటు ఎంఐజీ రెండో దశ, ఇటు తెల్లాపూర్ని కనెక్ట్ చేయడానికి మధ్యలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ మీద ఒక ఫుట్ ఓవర్ కానీ ఒక అండర్ పాస్ బ్రిడ్జ్ కానీ చేయాలన్న కనీస ఆలోచన రానోళ్ళు మేము తెల్లాపూర్లో ఉన్నాం, వేల కోట్లు సంపాదించినాం, వందల కోట్లు పెట్టి టౌన్షిప్లు పెడతామని చెప్పుకుంటా ఉన్నారు. ఇది దురదృష్టకరం. భారతీయ జనతా పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపించిన తర్వాత వెంటనే ఈ ఎంఐజీ ఫేజ్ టూని కనెక్టివిటీ విత్ తెల్లాపూర్ కానీ, ring road radial road number seven Kollapur పోయేటువంటి రోడ్డు కానీ కనెక్ట్ చేస్తాను. తప్పకుండా ఈ కాలనీ వాసుల యొక్క కష్టాలను తీర్చినందుకు ఈ ప్రాంతం నుంచి మీ అందరి ఆశీస్సులతో గెలిచిన పార్లమెంట్ సభ్యునిగా కృషి చేస్తాను. మొదట foot over bridge for Tellapur ప్రజలందరూ కూడా వెంటనే రైల్వే స్టేషన్ అందుబాటులోకి రావడానికి. బోర్డు ఏమో తెల్లాపూర్ అని ఉంది, ఊరేమో రైల్వే ట్రాక్ అటు సైడ్ ఉంది. తెల్లాపూర్లో వచ్చి ఎంఎంటీఎస్ ఎక్కడానికి లింగంపల్లి దాకా పోవాల్సినటువంటి దుస్థితి. కాబట్టి ఈ చిన్న చిన్న సమస్యలుగా కనబడతాయి. బట్ వీటి మీద అవగాహన లేనటువంటి నాయకులు ఉండడం వల్లనే ఇబ్బంది వస్తుంది. ఈ జిల్లా కలెక్టర్ చేసినాం, ముప్పై ఏళ్ళు పనిచేసినాం, ఈ జిల్లాలోనే ఉంటున్నాం, తెల్లాపూర్లోనే నాకు ఓటు హక్కు ఉంది, రేపు చచ్చిపోతే నన్ను తెల్లాపూర్లో పెడతామనేటోళ్ళు మూడేళ్ల కింద ఎమ్మెల్సీ అయ్యారు. ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎందుకు రాలేదు? సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు వస్తాయి నీకు. అసలు నీకు ప్రజల మీద సమస్యల మీద అవగాహన ఉంటాయి కదా. ఎంతసేపు రియల్ ఎస్టేట్ ఎట్లా చేయాలి, ఏడ భూమి కొనాలి, ఏడ భూమి ఎట్లా అమ్మాలి, ఏడ పైసలు ఎట్లా సంపాదించాలని తప్ప ఎన్నడైనా తెల్లాపూర్ రైల్వే స్టేషన్ చూసిరా కలెక్టర్ గారు? చూస్తే ఇది గిట్లెందుకున్నదే ఒకసారి ఎంఐజీ ఫేజ్ టూ వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఈడ కూడా చాలా మంది మేము బీఆర్ఎస్ టీఆర్ఎస్ అని చెప్పుకుంటారు నాయకులు. మరి ఏం చేసిండు మీ మంత్రి పదేళ్లలో? తెల్లాపూర్ ఊరోళ్ళకి కనీసం ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కట్టించుడు చేత కాలేదు మీ మంత్రి గారికి. నేను తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు చెప్పిన ఇది తెల్లాపురం కాదు, దీని పేరు తెలంగాణపురం అని, దీని పేరు మార్చమని అసెంబ్లీలో కొట్లాడినా. ఒక గ్రామ పంచాయతీకి ఒక తీర్మానం చేసి మీ మంత్రికి ఇస్తే రాష్ట్ర శాసనసభలో పెడితే తెల్లాపురం పేరు ఇలా తెలంగాణపురం అవుతుండే. ఇది చేతకాలేదు వీళ్ళకి. వాళ్ళు వచ్చి మేము తెల్లాపూర్లో ఉంటాం, తెల్లాపూర్కు పేరుంది, దాన్ని తెలంగాణపురం అంటారని తెలుసా ఇవాళ బీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేసే వాళ్ళకి? వాళ్ళకి తెల్లాపూర్కి తెలంగాణపురంకి తేడా తెలుసా? కనీసం ఎప్పుడు వచ్చింది తెలంగాణపురం అని పేరు తెలుసా? హనుమాన్ చాలీసా తెలుసా? నాకు హనుమాన్ చాలీసా వచ్చు, నేనే హిందువులం అని చెప్పేటువంటి పొందుగల్లారా, ఈ తెల్లాపూర్ని ఎందుకు తెలంగాణపురంగా మార్చలేకపోయినావు పదేళ్ళు మంత్రిగుండి నీ పాలనలో చెప్పు. మీ చెల్లి మీ మరదలు తిహార్ జైలు ఉన్నా వీడికి వచ్చింది, తెల్లాపూర్కి వచ్చింది, నేనే తోలుకొచ్చిన. దీన్ని మేము గెలవంగానే తెలంగాణ రాష్ట్రం రాగానే దీన్ని తెలంగాణపురం చేస్తామన్నారు. ఏడున్నది మీ బతుకమ్మ ఏడుంది, నువ్వేడున్నది హరీష్? ఇది మీకు ప్రజల పట్ల ఉన్నటువంటి కన్సర్న్. ఎంతసేపు పైసలు, రింగ్ రోడ్డు, భూములు ఇవి తప్ప మీరు తెల్లాపూర్ కానీ రామచంద్రాపురం కానీ పటాన్చెరు కానీ మీరు చేసింది జీరో. కాబట్టి ఈ ప్రాంతంలో ఓటు అడిగే నైతిక హక్కు మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.